Yogamanjari TV YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు. Vrushabha రాశిలో గురు సంచారం, ప్రత్యేకంగా తులారాశి వారికి మే 1వ తేదీ నుంచి 2025 ఏప్రిల్ వరకు ఎలా ఉంటుంది అనేది మినీ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. తులారాశిలో చిత్త 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు కలిసి 9 పాదాలతో తులారాశి ఏర్పడుతున్నది. తులారాశికి కానీ తులా లగ్నానికి కానీ గురువు తృతీయ షష్టమాధిపతి. అంత విశేషంగా యోగకారకుడు కాడు, కానీ ఒక్కొక్కసారి మనకు గోచారంలో విశేషంగానే పనిచేస్తున్నప్పటికీ ప్రస్తుతం ఈ యొక్క గురువు 8వ స్థానం 8 అయింది. కానీ Vrushabha గురువు కొద్దిగా విశేషంగా కొంత మనకు టాలెంట్ ఇస్తాడు, చతురతను ఇస్తాడు, అవకాశాలను ఇస్తాడు. కానీ వాటిని మనము సరైన సమయంలో గ్రహించి వాటిని క్లిక్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయవలసి ఉంటుంది. మరి ప్రస్తుతం గురువు 8వ స్థానం అంత శుభప్రదం కాదు అని అంటారు జ్యోతిష్ శాస్త్రరీత్యా. మరి శని పంచమ స్థానం స్వక్షేత్రంలోనే ఉన్నాడు, తానేం చెడుపు చేయడు అని కూడా అంటారు. చెయ్యకున్నా కానీ కార్యహాని మనస్తాప జ్ఞాతివాద్య కలాపకం. కానీ ఏవో న్యాయపరమైన చిక్కులు, ప్రతిబంధకాలు, సన్నిహితులతో సోదరులతో ఉన్నటువంటి కొద్దిగా దుష్ట సాంగత్యాలు ఇట్లాంటివి కూడా ఆ శని అతని యొక్క ప్రభావం కొంత చూపిస్తాడు. మరి విశేషంగా ఇప్పుడు ఎవరు బలంగా ఉన్నారయ్యా తులారాశికి అంటే ఒక్క రాహువు. రాహువు జరగవలసినటువంటి చెడును ఆపిపెట్టాడు ఆయన. గౌర్భూమి శత్రునాలాభం అంటే సంపదలను నాశనం కాకుండా, శత్రువులను పెరగకుండా వారిని ఒక అదిమి పెట్టగలుగుతున్నవాడు రాహు ఒక్కడే ఈ సంవత్సరంలో. గురువు కొంత కొంత ప్రారంభంలో ఇబ్బంది పెట్టినా గురువు మధ్యంలో చివరిలో కొంత విశేషంగా యోగిస్తే యోగిస్తాడు. చోరా అగ్ని నృపభీతిశ్చ గాత్రగాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధ అష్టమస్థానగే గురువు. ముఖ్యంగా ఈ గురువు ఎలాంటి ఫలితాలను, ఎలాంటి ప్రభావాలు మన మీద చూపబోతున్నాడు అంటే ముఖ్యంగా మన మీద మనకి ఒక ఏవగింపు, లేదా మన మీద మనకి ఒక అపనమ్మకం, నేను చేసే పనిలో ఏదో లోపాలు, చొరవ తీసుకోకుండా చేస్తాడు. ఒకవేళ చొరవ తీసుకొని ఏదైనా చేద్దామన్నా కూడా కరెక్ట్ రూట్లో పెట్టాడు. దానికి శని కూడా అలాగే చూస్తూ ఉంటాడు. గురువు వీడేదో బాగు చేస్తాడు అనుకుంటే నన్ను అందరూ నన్ను నిందిస్తారు కానీ గురువుని నిందించారు ఎవరు అంటారు. కానీ ఇప్పుడు శని గురువు ఇద్దరు ఒకే నమూనా అయిపోయారు. అంటే దీంట్లో మనం ఆలోచించేది ఏంటంటే ముఖ్యంగా రుణ సంబంధమైన వ్యవహారాలలో రుణాలు ఇవ్వడంలో కానీ రుణాలు తీసుకోవడంలో కానీ ఒక పద్ధతి ఏర్పరచుకుందాం అయినంత వరకు. అలాగే సన్నిహితులతో ఉన్న అనుబంధాలు, సోదరులతో ఉన్న అనుబంధాలు, పెద్దలతో ఉన్న అనుబంధాలులో కూడా ఎలాంటి పొరపాట్లు రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా చేయాలి. సన్నిహిత బంధువులు కాకుండా మాతృవర్గ బంధువులతో కూడా, పితృవర్గ బంధువులతో, మాతృవర్గ బంధువులతో ఉన్న అనుబంధాలలో కూడా కొంత చేయాలి. ఇది వ్యవహారంలో బాగా తలమునకమైన తులారాశి. మరి యువకులు, విద్యార్థులు, సంసారం లేనటువంటి వాళ్ళు, వీళ్ళకి ప్రయాణాల మూలకంగా ఎక్కువగా ఖర్చు పెట్టడం, సమయాన్ని వృధా చేయడం, ధనాన్ని వృధా చేయడం, తమకున్నటువంటి శక్తి సామర్థ్యాలను వృధా చేయడం, అతి సాహసం, అతి కోపం, ఇలాంటివన్నీ కూడా యువకులకు దరిదాపులకు వస్తాయి. అలాగే సంసార విషయంలో, ఆడపిల్లల విషయంలో, ఒకటి వివాహ విషయంలో ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోలేకుండా వాళ్ళు సతమతం అవుతారు. సంతాన విషయంలో ఇప్పుడే మాకెందుకు సంతానం అని పోస్ట్పోన్మెంట్ చేస్తారు. పెళ్లి మాట తలెత్తితే ఇప్పుడు మాకు పెళ్ళి ఎందుకు అంటారు. ఇవన్నీ పిల్లలతో వస్తున్న సమస్యలు పెద్దలకు పిల్లలకు మధ్యన కొంత ఎడం తెస్తాడు. ఇది తులారాశికి, తులా లగ్నానికి ఉన్నటువంటి పరిస్థితులలో, అందులో ఎవరికైనా గురుదశ నడుస్తున్న కానీ, గురు అంతర్దశ కానీ, గురు విదేశ కానీ నడుస్తున్నటువంటి వాళ్ళలో ఇప్పుడు ఈ యొక్క సందిగ్ధావస్థ, ఎటుతోచని అంటే ముందుకు లేకుండా వెనకబోలేకుండా అన్నటువంటి పరిస్థితులు, అలాంటి వాతావరణం మనకు అప్పుడప్పుడు కనబడుతున్నది. అయితే ఇది ఎలా ఉండని మనము ఏ విషయంలో అప్రమత్తంగా ఉండాలి? చోరుల విషయంలో అంటే ప్రయాణాలు చేసేటప్పుడు మన లగేజీలు కానీ, లేదా పరిసరాలలో మన ఇంటి పరిసరాల్లో దాచుకున్నటువంటి మన ధన విషయంలో కానీ కొంత జాగ్రత్తగా, ఎవరైనా అనుకూలిస్తే తస్కరించవచ్చు, కొంత పొడగొట్టుకోవచ్చు. అగ్ని మాపకాలు, అగ్నికి సంబంధమైనటువంటి ప్రమాదాలు రాకుండా ఆడవాళ్ళు ముఖ్యంగా వంట ఇంట్లో సిలిండర్ దగ్గర నుంచి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత ప్రభుత్వంతో ఉన్న లింకులు, ప్రభుత్వంతో ఉన్నటువంటి అనుబంధాలలో ప్రభుత్వం చేత కూడా పనిష్మెంట్లు తీసుకునేటువంటి పరిస్థితులు కొంతమందికి వస్తాయి. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తగా, నృప అగ్ని చోర భీతిశ్చ. తర్వాత దైహిక పీడనం లేకపోతే ఏది లేకున్నా ఏం చేస్తారంటే శుష్కింపం, తన శరీరాన్ని అయ్యో నేను బాగా బరువెక్కాను లావెక్కానని ఏం తినకుండా తనకు తానే శుష్కింప చేసుకోవడం, అంటే సెల్ఫ్ పనిష్మెంట్స్, ఇది కూడా ఒక ప్రమాదమే.
చోరాగ్నుప గాత్రగాంభీర్యనాశనం. గాత్రం అంటే శరీరం అండి. శరీరంలో ఎంత నునుపు, ఎంత యవ్వనం, ఎంత ఉండాలనో ఆ దాంట్లో అప్పుడే ఏంటి ఇలా అయిపోయారు, అప్పుడు అలా అయిపోయారు అంటారు చూడండి. అలా ఏదో ఒకటి తెలియని మనం ఎక్కువగా డైజెస్టివ్ ఆర్గాన్స్, యూరిన్కి సంబంధించిన విషయాలు, వాటి దీంట్లో కొంత జాగ్రత్తలు, ఏది మధ్య వయస్కులు ఉండవలసినటువంటి విషయాలు. తర్వాత అనునిత్యం మెడిసిన్ తీసుకునేటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. నిష్ఠూరం, సాహసం, అతి సాహసాలు చేసి కూడా ప్రమాదాలు తెచ్చుకుంటాం, నిష్ఠూరంతో ప్రమాదాలు తెచ్చుకుంటాం, క్రోధము, కోపం ఎక్కువై కూడా ప్రమాదాలు తెచ్చుకుంటాం. అంటే ఇవన్నీ జరుగుతాయని కాదు, కానీ ఇలాంటి సిచ్యువేషన్లో తులా రాశి ప్రస్తుతానికి తన్నులాడుతున్నది కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని అయినంత వరకు మనం నెగటివ్ కాకుండా పాజిటివ్ అవుట్లుక్లోకి వచ్చి కొద్దిగా పరిస్థితులను అంచనా వేసుకొని సరైన అనుబంధాలను పెంచుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరాలు తులారాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. అందులో చిత్తా నక్షత్ర జాతకులు ఎక్కువగా వృధా ఖర్చు చేయడంలో కానీ సంపాదించడంలో కానీ అపారంగా సంపాదించవచ్చు, ఖర్చు అలా చేయొచ్చు. వీళ్ళకి కాలమహిమ, డబ్బు మహిమ తెలియదా అన్నట్టు, లేదా ప్రతిదీ ఇంపార్టెన్స్. తాను ఏది కొన్నా ఇది నేను అనవసరంగా కొనలేదు, ఇది నాకు అవసరమని కొన్నాను అంటారు, వృధా ఖర్చు చేస్తారు. అలాంటివన్నీ కూడా మే 1 నుంచి జూన్ 13 వరకు ఉంటాయి. మొత్తం మీద సుఖమో కష్టమో అనుభవిస్తారు, బాగానే ఉంది. జూన్ 13 నుంచి వాళ్ళ వేగం కొంత తగ్గుతున్నది ఆగస్టు 20 వరకు. ఆగస్టు 20 తర్వాత 26 మధ్యన, అక్టోబర్ 26 మధ్యన ప్రయాణాలు ఉండవచ్చు. ప్రయాణాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా వస్తువులు కానీ సెల్ ఫోన్లు కానీ ఏది ఒకటి పోయినా, ఇవాళ ఒక ఫోన్ పొడగొట్టుకున్నా 20,000 మనం పొడగొట్టుకునే కిందకి వాళ్ళు అవుతాం సామాన్యులమైతే. కాబట్టి జాగ్రత్త వహించండి. అయితే మీరు ఎక్కువగా మీలో కొంత అనుకూలత నవంబర్ 25 నుంచి ఫిబ్రవరి 4 2025 ఫిబ్రవరి 4 వరకు ఉన్న పరిస్థితుల్లో కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొద్ది మంచి ఫలితాలు మీకు ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ వరకు కనబడుతున్నాయి. అప్పుడు మీకు కొంత అనుకూలతలు బాగా ఉంటాయి. స్వాతి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో మే 1 నుంచి జూన్ 13 వరకు ఉన్న పరిస్థితుల్లో ప్రతి పని కాస్త ఆలస్యంగా మెల్లమెల్లగా జరుగుతుంది. ఇక్కడ మీరు అతి కోపాన్ని ప్రదర్శించొద్దు, అతి సాహసం చేయకుండా మీరు జాగ్రత్తగా ఉండండి. జూన్ 13 నుంచి ఆగస్టు 20 మధ్యన ఉన్న ఫలితాలు చాలా విశేషంగా ఉంటాయి. ఆ తర్వాత ఫలితాలు కూడా మీకు కొద్దిగా మధ్యస్థంగానే ఉంటాయి. మీరు చాలా వరకు 2025 ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యన చాలా మార్పులను చూస్తారు, మంచి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వృత్తిలో కూడా మీకు మంచి మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఇట్లాంటివన్నీ విషయాలలో ఉండాలి. విశాఖ నక్షత్ర జాతకులకు కూడా ప్రారంభం అంతా కొంత ఉత్సాహంగా అతి సాహసం చేస్తారు, చొరవ ఎక్కువ తీసుకుంటారు, బాగానే ఉంది. ఆ తర్వాత మీరు పరిస్థితులకు అనుగుణంగానే ఉంటారు. సామాన్యంగా మీరు ధన విషయంలో భార్యాభర్తల మధ్యన ఘర్షణ కానీ, పిల్లల మధ్యన ఘర్షణ కానీ, అనవసరమైనటువంటి కొంత నిందలు కానీ, ఒకరి మీద ఒకరు దుష్ప్రభావాలు వేసుకోవడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా మీకు ఆగస్టు ప్రాంతంలో సామాన్యంగా తులారాశి వారు ఇంచుమించుగా జూలై 12 నుంచి ఆగస్టు 26 మధ్యన తులారాశి వారు మీ స్వంత విషయాల మీద, అంటే గృహ బాధ్యతల విషయంలో ముఖ్యంగా భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు వీళ్ళ మధ్యన ఆర్థికపరమైన విషయాల్లో కానీ, అనుబంధాల విషయాల్లో కానీ ఏదో ఒక దాంట్లో కొంత ఘర్షణ అయితే ఉంటుంది. కానీ అతిగా ఘర్షణ పడకుండా చూసుకోండి. కొన్ని వ్యవహారాల సమస్యలను, చిక్కు సమస్యలను మీరు పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరాలు కూడా ఉంటాయి. ఒకరినొకరును సహకరించుకొని, ఒకరినొకరు అర్థం చేసుకొని మీ ఆశయ సిద్ధికి కృషి చేస్తే తులారాశి వారికి ఈ యొక్క 2023 సాధారణంగా అనుకూలంగానే నడిచే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ మాత్రం పెట్టుకోండి. ఆర్థికపరమైన విషయంలో కొంత అనుకూలతలు ప్రతికూలతలు ఉన్న ఆరోగ్యానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వండి. కొంతమందికి శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇవన్నీ కొద్దిగా సిమ్టమ్స్. మొత్తం మీద గురువు యొక్క సహాయం కోరాలి, గురుగ్రహం యొక్క సహాయం, గురు ప్రార్థన చేసుకోవాలి. అశ్వత్థనారాయణ వృక్షం మరి ప్రదక్షిణ చేయాలి, శనిగలు దానం చేయాలి, పుష్యరాగం ఉంటే పెట్టుకోవాలి, గురుస్తోత్రం కూడా చేసుకోండి. మీకు గురుస్తోత్రాన్ని కూడా చెప్తున్నాను. ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకర దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవ. ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోండి, చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థన చేసుకోండి, పెద్దలను గౌరవించుకోండి, తల్లిదండ్రులను గౌరవించుకోండి, తన వారిని అభిమానించండి. ఇది కూడా ఒక పరిహారం కింద మీరు పెట్టుకుంటే అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. Survey జనా సుఖినో భవంతు. శుభం.